Hi viewers, welcome back to my channel. ఇవాళ నేను మీకు దోశ పిండితో పిజ్జా స్టైల్లో చేసుకునేలా నేను ఒక రెసిపీ చూపించబోతున్నాను. సో ప్రాసెస్లోకి వెళ్దాము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే ఒక బౌల్లో దోశ పిండి వేసుకుంటున్నాను. సో ఈ దోశ పిండిలో కొద్దిగా ఉప్పు అలానే సోడా ఉప్పు వేసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసేసుకుందాము. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ వేస్తున్నాను నేను. అలానే కొద్దిగా క్యారెట్ పీసెస్, కొంచెం క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను సాల్ట్ ఏం యాడ్ చేయట్లేదండి. ఆల్రెడీ దోసపిండిలో మనం కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసుకుంటాం. మీరు కావాలంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు. దోశ పెనం బాగా కాల్చుకున్న తర్వాత దీనిపైన మనం జనరల్లీ దోశ ఎలా అయితే వేస్తామో అలానే దోశ పిండితో వేసేస్తున్నాను. ఇది కొద్దిగా మనము వెజిటబుల్స్ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి కొద్దిగా హెల్దీ కూడా. సో ఇలా దోశ వేసేసుకుంటున్నాను. ఇది కొద్దిగా కాగిన తర్వాత ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకోండి. దీనిపైన కొద్దిగా బటర్ రాస్తున్నాను. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ ఆయిల్ అంత హెల్దీ కాదు కదా. సో బటర్ రాసేసుకున్నాను. దీనిపైన ఒక స్పూను పిజ్జా సాస్ వేస్తున్నాను. సో నేను ఇందాక వెజిటబుల్స్లో సాల్ట్ వేయలేదు కదండి, సో ఇందువల్లే పిజ్జా సాస్లో ఆల్రెడీ ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉంటుంది. దీనిపైన మనం మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అంతా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా చీజ్ తురుము వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో కాల్చుకున్న తర్వాత దీన్ని ఇలానే తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టం వచ్చిన పీసెస్లో కట్ చేసుకోండి. నేనైతే పిజ్జా కట్టర్తో పిజ్జా స్టైల్లో కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching my channel. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. Thank you for watching.